డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెజ్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number eight five double zero one double five two double five.
కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చేది ఎన్డీయే ప్రభుత్వమేనని ట్వీట్ చేశారు Bandi Sanjay. త్వరలో ఎన్నికలు ఉన్నాయని తెలిసి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని మోడీకి విజ్ఞప్తి చేయడానికి ఇదే కారణమన్నారు. వచ్చేది మోడీ ప్రభుత్వమేనని గుర్తించి పలు విజ్ఞప్తులు చేశారన్నారు. అందుకని తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్, కాంగ్రెస్కు ఓట్లు వేసి తమ ఓటును వృధా చేసుకోవద్దని సూచించారు Bandi Sanjay.